బీజేపీతో పొత్తు పెట్టుకునేందుకు రెడీగా ఉన్న టీడీపీకి పెద్ద సంకటమే వచ్చి పడింది. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అల్లుడు భరత్కు కేటాయించాలని భావించిన విశాఖపట్నం ఎంపీ సీటును భారతీయ జనతా పార్టీ కోరుతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులోనూ విశాఖపట్నం లోక్సభ స్థానాన్ని కమలం పార్టీకే కేటాయించారు. అప్పుడు కంభంపాటి హరిబాబు విజయం సాధించారు. ఇక ఇప్పుడు మరోసారి బీజేపీ అదే సీటును కోరుతుంది. విశాఖ నుంచి పోటీ చేయాలని బీజేపీ ఎంపీ చీఫ్ పురందేశ్వరి భావిస్తున్నట్టు కొన్నేళ్లుగా రాజకీయ వర్గాల్లోనూ చర్చ సాగుతుంది. లేటెస్ట్ గా ఏపీలోని ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో పది స్థానాల నుంచి బీజేపీ తన అభ్యర్థులను పోటీకి నిలబెట్టే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించిన జాబితా కూడా కేంద్ర పెద్దలకు పంపించినట్టు సమాచారం. దీనిలో విశాఖపట్నం నుంచి పురందేశ్వరి గట్టి పట్టుదలతో ఉన్నారు. ఈ టికెట్ను టీడీపీ గత ఎన్నికల్లో బాలయ్య చిన్నల్లుడు భరత్కు కేటాయించింది. అయితే ఆయన ఓడిపోయారు. ఈ నేపథ్యంలో ఈ దఫా ఆయన విజయం దక్కించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గం వ్యాప్తిగా ఆయన పర్యటిస్తున్నారు. ఆరు మాసాల కిందట చంద్రబాబు కూడా ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే ఇప్పుడు పొత్తుల భాగంగా ఆ సీటును వదులుకోక తప్పని పరిస్థితి ఏర్పడిందని అంటున్నారు. మరి ఇదే జరిగితే భరత్ భవితవ్యం ఏంటిదనేది ఆసక్తిగా మారింది. ఈ జిల్లాలో రెండు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అనకాపల్లి పార్లమెంటు స్థానాన్ని ఇప్పటికే జనసేనకు కేటాయించినట్లు ప్రచారం జరుగుతుంది. విశాఖను బీజేపీకి ఇస్తే తెలుగుదేశం పార్టీకి ఇక్కడ పోటీ చేసేందుకు అవకాశం ఉండదు. ఈ నేపథ్యంలో భరత్ను రాజమండ్రి నుంచి పోటీకి దింపుతారా అన్న చర్చ సాగుతుంది. ఇక్కడ వైసీపీ బలంగా ఉంది. అయినప్పటికీ స్థానికంగా టీడీపీ జనసేన కార్యకర్తలే బలం ఉన్న నేపథ్యంలో భరత్కు ఇక్కడ విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో భరత్ విషయాన్ని పరిశీలిస్తే రాజమండ్రి లోక్సభ స్థానం మినహా మరో మార్గం కనిపించడం లేదు.